ఇంటి పనులు చేస్తూ సంతోషంగా ఉంటాము, భర్త కోసం ఓర్పుగా ఉంటాము, పిల్లల కోసం బాధ్యతగా ఉంటాము. కానీ మనసులో బాధను ఎవరికీ చెప్పుకోలేక నిశ్శబ్దంగా రోదిస్తున్న మహిళలు ఎంతమంది ఉన్నారో మీకు ఏమైనా ఐడియా ఉందా అండి? ఈ వీడియో బయటకు నవ్వుతూ లోపల రోదిస్తున్న, మానసికంగా క్షోభపడుతున్న మహిళల కోసమే అండి. Welcome to Sailus Manasuna Manasai. చాలామంది తమ మనసు బాలేదు అని చెప్పడానికి భయపడుతూ ఉంటారు. ఎందుకంటే మానసిక పరిస్థితి బాలేదు అని చెప్తే పిచ్చనుకుంటారేమో, ఇంకేమైనా అనుకుంటారేమో, అసలు అలా చెప్తే నవ్వుతారేమో అనే ఒక భయం అండి. నిజం చెప్పాలంటే మానసిక ఆరోగ్యం అంటే పిచ్చి కాదు, డిప్రెషన్ అంటే బలహీనత కాదండి. ఎప్పుడూ అలసటగా ఉండడం, ఏ పని చెయ్యాలని అనిపించకపోవటం, తింటున్నా ఆకలిగా ఉండటం, లేదా అస్సలు తినబుద్ధి కాకపోవటం, ఊరకనే కోపం రావటం, ఏడుపు రావటం, ఎవరేమన్నా కన్నీళ్ళు వచ్చేయటం, ఎవరికీ మన అవసరం లేదని మనల్ని మనమే నిందించుకోవటం, అందరూ ఉన్నా ఒంటరిగా అనిపించటం, ఇవన్నీ కూడా మన మనసు అలసిపోయిందని చెప్పే సిగ్నల్స్ అండి. ఎందుకు మనకి మాత్రమే మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది? ఈ ప్రశ్న ఎప్పుడైనా మిమ్మల్ని మీరు అడిగారా అండి? అసలు చాలామంది జెంట్స్కి సైకలాజికల్గా ఇష్యూస్ అంటూ చాలా తక్కువ వింటాం. కానీ మనకి మాత్రమే ఇలాంటి ఒక పరిస్థితి వస్తుంది. ఎందుకంటే చిన్నప్పటి నుండి కూడా మనకి ఆడపిల్లంటే ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఒద్దిగ్గా ఉండాలి, కామ్గా ఉండాలి, కొంచెం వెనక్కి తగ్గాలి, ముందు కుటుంబాన్ని చూసుకోవాలి, తర్వాత మన ఇష్టాయిష్టాల గురించి ఆలోచించాలి. ఎందుకంటే అమ్మాయిగా ఉండాలి, భార్యగా ఉండాలి, తల్లిగా ఉండాలి, కోడలిగా ఉండాలి. రకరకాల రోల్స్ మన లైఫ్లో వస్తూ ఉంటాయి. ఆ పాత్రకు తగ్గట్టుగానే మనం ఎప్పుడూ కూడా అణిగి మణిగి కొంచెం అడ్జస్ట్ అవుతూ ఉంటాం. అంతే కదండి. ఈ ప్రాసెస్లో ఎవరన్నా సరే మనల్ని నువ్వెలా ఉన్నావు, నీ మనసుకు ఏం కావాలి అని అడిగిన పెద్ద మనసు కానీ పెద్ద మనిషి కానీ ఎవరన్నా ఉన్నారా అండి? ముందే చెప్పేస్తారు ఇలా ఉండాలి, అలా ఉండాలని. ఎందుకంటే ఏం చేస్తావు అని. చదువుకున్న వారి విషయంలో అయినా, చదువు లేని వారి విషయంలో అయినా, ఉద్యోగాలు చేసే వాళ్ళ విషయంలో అయినా, ఉద్యోగం చెయ్యని మనలాంటి హౌస్ వైఫ్ విషయంలో అన్నా సరే ఇలాంటి ధోరణే ఉంటుందండి. ముఖ్యంగా మన ఏజ్ వాళ్ళకైతే ఇదంతా కూడా క్రాస్ చేసి వచ్చాం కాబట్టి ఇక మీదటన్నా మన గురించి మనం ఆలోచించాలి, మన గురించి మనం ఏదైనా నిర్ణయం తీసుకోవాలి, మనకి ఇష్టమైన వర్క్ చేయాలి, మన మనసుని మనం పట్టించుకోవాలి అనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నానండి. కుటుంబ అంచనాలు, భర్తతో భావోద్వేగాలు, ఆర్థిక పరిస్థితులు, పిల్లల చదువులు, సమాజంలో గుర్తింపు, ఎవరితో చెప్పుకోలేని కొన్ని పరిస్థితులు అన్నీ కలిసి నెమ్మదిగా మన మనసును కుంగదీస్తాయండి. ముఖ్యంగా నాకేమీ సమస్య లేదు అని అనుకోవటం అన్నింటికంటే పెద్ద ప్రమాదం అండి. మనలో చాలామంది చెప్పే సమాధానం, నాకేం పర్వాలేదు, నాకే సమస్య లేదు, నాకేమి, నేను బాగానే ఉన్నాను, ముత్యాలాంటి పిల్లలు, బంగారు లాంటి భర్త, సొసైటీ పలుకుబడి ఉన్నది, మంచి ఇల్లు ఉన్నది, సో నాకేమీ అవసరం లేదు, నేను చాలా బాగున్నానని తమని తామే మభ్య పెట్టుకుంటారండి. ఒకవేళ నిజంగా మీరు సంతోషంగా ఉంటే చాలా సంతోషం అండి. కానీ ఒకవేళ లోపల ఎక్కడన్నా సరే చిన్న బాధ ఉంటే అదేమి మనం ఎవరితో ఫైట్ చేసేసి, ఎవరినో కించపరిచేసి, ఎవరినో వదిలేసి మన హక్కుల కోసం కాదండి, మన మనసు కోసం చేసే ఒక చిన్న ప్రయత్నం. ఒకవేళ మిమ్మల్ని మీరు మభ్య పెట్టుకుంటూ మీకు ఏ ప్రాబ్లం లేదనుకొని మీరు సంవత్సరాలు గడిపేస్తే మీ మనసు మీ శరీరం మీద పనిచేస్తుందండి. మీ శరీరాన్ని వీక్ చేస్తుంది. మనసు సమస్యల్ని మీరు ఎప్పుడైతే దాస్తారో అది మీ శరీరం మీద ప్రభావం చూపిస్తుంది. మనసు తాలూకా సమస్యలు శారీరక రూపంలో బయటపడతాయి. నిద్ర పట్టదు, తలనొప్పి వస్తూ ఉంటుంది, గుండె దడగా ఉంటుంది, ఊరకనే బాడీ పెయిన్స్. టెస్టులు చేయించుకున్నా, డాక్టర్ దగ్గరికి వెళ్ళినా, మందులు తీసుకున్నా ఆ కొద్దిసేపు బాగానే ఉంటుంది, మళ్ళీ నార్మల్ అయిపోతుంది. టెస్ట్లో ఏమీ మీకు దొరకదండి. ఇవన్నీ కూడా మన మనసు చేస్తున్న అరుపులు. మరి దీనికి సొల్యూషన్ ఉందా అంటే ఉందండి, ఖచ్చితంగా ఉంది. మన మనసును తేలిగ్గా చూడకూడదు. దానికి ఏం కావాలో అడగండి. ఏదైనా నేర్చుకోవాలని ఉందా? ఏదైనా ప్రశాంతంగా వినాలని ఉందా? ఎక్కడికైనా వెళ్ళాలని ఉందా? అసలు మీ మనసు కోసం మీరేం చేశారండి? అందరి అవసరాలు తీర్చే మీరు మీకోసం మీరేం చేశారు? ఎప్పుడు కుటుంబ సభ్యుల ఇష్టము, కుటుంబ సభ్యుల అవసరాలు ఇవి మాత్రమేనా అండి జీవితం? ఇంక ఈ ఏజ్లో కూడా మనం ఆలోచించలేదనుకోండి, ఇంకంతే సంగతులు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అందరి అవసరాలని చూసే మనం మన భావాలను, మన ఫీలింగ్స్ను తక్కువగా చూడకూడదు. మన బాధ నిజమే అండి. ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా మనల్ని మనం ఖచ్చితంగా పట్టించుకోవాలి. లేదనుకోండి, తిని కూర్చొని ఉండలేక ఇలాంటివన్నీ వస్తున్నాయని అందరితోనూ అనిపించుకోవాలి. ఇది మరీ దారుణం అండి. ప్రాబ్లం ఏంటంటే పనులన్నీ చేసేసే మనం మన మనసును పట్టించుకోక నీరసంగా ఉన్నది, అలా ఉన్నది, ఇలా తిని ఉండలేక <laughs> ఈ ఆన్సర్ నాకు చాలా కోపం అండి. అంటే ఇలాంటివన్నీ సఫర్ అయిన తర్వాత ఏదో సీరియస్గా చెప్దామని ట్రై చేస్తాను కానీ రాదు. ఇంకా ఈ టైంలో మనం కనుక ఒక అడుగు ముందుకు వెయ్యకపోతే ఇంకా అలానే ఉండిపోతాం. ముందు ముందు వయసులో ఇంకేం చూడాల్సి వస్తుందో. మన మీద గౌరవం పోతుంది, మన మీద మనకే నమ్మకం పోతుంది, మన మీద మనకే ఇంట్రెస్ట్ పోతుంది. ఆల్రెడీ ఇంట్రెస్ట్ పోయి మన మనసును నెగ్లెక్ట్ చేసిన సైడ్ ఎఫెక్ట్స్ ఏనండి ఇప్పుడు మనం అనుభవిస్తుంది, కాదంటారా? ఇంకా మీరు మంచం పట్టేసినా కూడా మీకు మెడిసిన్స్ తెచ్చిస్తారేమో కానీ మీతో ఎవ్వరూ కూడా స్పెండ్ చేయరండి. మీ మీద మీకే ఇంట్రెస్ట్ లేకపోతే వేరెవరికి ఎలా ఉంటుందండి? ఎలా ఉంటుంది చెప్పండి?
రోజు చేసే చిన్న పనుల మీద కూడా మనకి ఇంట్రెస్ట్ ఉండదు. స్నానం చేయబుద్ధి అవ్వదు, నీట్గా రెడీ అవ్వాలనిపించదు, తినాలనిపించదు, తిరగాలనిపించదు, ఎవరితో మాట్లాడాలనిపించదు. ఎవరేమన్నా ఏడుపు వచ్చేసి అసలు ఏంటో తెలియక మనకు మనమే భారంగా అనిపిస్తే ఈ కాలంలో మన మీద అంత శ్రద్ధగా ఉండేవారు ఎవరుంటారు? ఎప్పటి నుండో వింటున్నామండి ఈ సమస్యలు. ఇప్పుడు ఈ జనరేషన్లో కూడా కొంతమంది అలానే ఉన్నారు. దయచేసి మీరన్నా సరే మిమ్మల్ని మీరు పట్టించుకోండి. మేము చేసిన ఏ తప్పు కూడా మీరు చేయకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనసును పట్టించుకోవడానికి ఏవో పెద్ద పనులు చేయాలి అలా ఏం కాదండి. నచ్చిన మ్యూజిక్ వినడం, నచ్చిన ఆర్ట్ నేర్చుకోవటం, ఓ 10 నిమిషాలు ఎక్సర్సైజ్ చేయటము, మెడిటేషన్ చేయటం, నిశ్శబ్దంగా కూర్చోవటం, ఓ మంచి పుస్తకం చదవడం, మంచి మనకి నచ్చిన ఒక మోటివేషనల్ వీడియో చూడడం. అంతేగాని ఫోన్ పట్టుకొని గంటలు గంటలు ఉండకూడదండి. మీరు ఐడిల్గా ఒక దగ్గర కూర్చోకూడదు. సోఫాలో కూర్చొనో, మంచం మీద కూర్చొనో టీవీ అస్సలు చూడకూడదు. ఎంతసేపు కూడా మీరు యాక్టివ్గా ఉండాలి. And at the same time సైలెంట్గా ఉండాలి. ఎప్పుడన్నా చిన్నప్పుడు ఏదన్నా నేర్చుకోవాలని ఉన్నా కూడా ఆర్థికంగానో, లేకపోతే టైం పరంగానో, లేకపోతే పేరెంట్స్ వల్ల కొన్ని వెనుకబడిపోయారు అనుకోండి, అప్పట్లో జరక్క ఇప్పుడు నేర్చుకోండి. ఇంట్లో వాళ్ళు నొప్పించండి, దానికోసం ఇంకొంచెం వర్క్ చేయండి, ఇంకొంచెం ఓపికగా ఉండండి, ఇంకొంచెం ప్రేమగా ఉండండి, కొంచెం యాక్టివ్గా ఉండండి. లైఫ్ని మీ స్టైల్లో చూడండి. ఎంతసేపు పిల్లలకి ఏం కావాలి, భర్తకి ఏం కావాలి, ఇంట్లో అన్నీ ఉన్నాయా లేదా, పండక్కి తెచ్చిపెట్టామా లేదా, వండి పెట్టామా లేదా, ఇదంతా okay. But at the same time కొంచెం టైం తీయండి అబ్బా. గెంతులేయాలనిపిస్తే వెయ్యండి, ఏం కాదు. ఇంకొద్ది రోజులు పోతే ముడుకులు కూడా సహకరించవండి. ఇలా అంటున్నానని కాదు, ఇప్పుడు ఆన్లైన్లో మనం ఏం నేర్చుకోవాలన్నా కూడా అన్నింటికీ ఫెసిలిటీస్ ఉన్నాయి. Drawing, dance, music, painting, stitching ఏదన్నా సరే. లేదా మీ చిన్ననాటి స్నేహితులతో ఏమన్నా కబుర్లు చెప్పాలా, లేదా మీకు ఎవరన్నా సరే ఒక గ్రూప్ని పెట్టుకోండి, వాకింగ్కి వెళ్ళండి, సరదాగా మనసు విప్పి మాట్లాడండి. ఏంటి తరచి చూస్తే ప్రతి మనసు కూడా ఇదే కోరుకుంటుందండి. అలా అని ఎక్కడన్నా సరే మీ లిమిట్స్లో మీరు ఉండండి. మీరు సూపర్ ఉమెన్ ఏం కాదండి. అన్ని పనులు మీరే చేసేయాలి, అన్నీ మీరే సర్దేయాలి, ప్రతిదీ టాప్ టు బాటమ్, ఆ చివరి నుండి ఈ చివరికి మొత్తం నేనే ఎత్తి పెట్టేయాలి, నెత్తి మీద 10 రకాల పనులు పెట్టుకోవాలి. <laughs> మనమేమి సూపర్ విమెన్ కాదు. అంటే ఇన్ని సంవత్సరాలు అలానే చేసాము, ఇంకా తగ్గించండి, తప్పేమీ కాదు. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు కాబట్టి షేర్ చేయండి, హస్బెండ్కి కూడా షేర్ చేయండి, పర్వాలేదు. చాలామంది రిమోట్ కూడా తీసుకుని వెళ్ళి చేతికి ఇచ్చేవాళ్ళు నాకు తెలుసు, నేను కూడా అలాంటివి చేశాను. <laughs> అలాని ఎవరిని నొప్పించాల్సిన పని లేదండి. చక్కగా అందరితోనూ వర్క్ షేర్ చేసుకోండి. చేయగలిగినన్ని చెయ్యండి, మిగిలినవి చెయ్యలేకపోయినా బాధపడిపోకండి. ఇంట్లో వారితో మాట్లాడాలి, సహాయం కోసం అడగాలి అంటే అదేదో పెద్ద పోరాటంలా ఫీల్ అవ్వకండి. జస్ట్ మీరు చెప్పాల్సింది వాళ్ళతో ప్రేమగా చెప్పండి. మాట్లాడడం అంటే ఓడిపోవటం కాదండి, నీరసించిపోవడం కాదు, మిమ్మల్ని మీరు రక్షించుకునే ప్రయత్నం. సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే, మీరేమీ పని మనిషి కాదు, మరమనిషి కాదు. మీకు మనసుంది, దాన్ని మీరు పట్టించుకోండి. ఒకవేళ మీ ఫ్యామిలీ వారు మిమ్మల్ని గుర్తించి మీకు విలువ ఇచ్చి మిమ్మల్ని అందులో ఎక్కించారనుకోండి, అప్పుడు కూడా మిమ్మల్ని మీరు పట్టించుకోవాలి. సో అందరికీ నేనే కావాలి, నేను లేకపోతే ఒక్క క్షణం కూడా ఇంట్లో గడవదు, ఏది ఎక్కడ పెట్టానో ఎవరికీ తెలియదు, వాళ్ళు అస్సలు నేను ఒక రోజు లేకపోతే వాళ్ళు సర్వ్ కాలేరు. మమ్మీ మమ్మీ అంటూ పిల్లలు అంటారు, ఈయన కూడా అది ఎక్కడ పెట్టావో ఇది ఎక్కడ పెట్టావో, నువ్వు లేకపోతే ఇల్లు గడవదు అంటారు. ఇదంతా మీరు సంతోషంగా ఉంటే ఓకే అండి. కానీ మీ సంతోషానికి ఏ చిన్న చిన్న మిస్ అవుతున్నది అని అనిపిస్తే మాత్రం తప్పకుండా మీరు మారండి. ఈ పనులన్నీ చేస్తూనే మారండి. మీరు చెయ్యాలనుకున్నది చెయ్యాలి అంటే మీరు మారాలి. లేకపోతే మీరు జీవితకాలం ఏడుస్తూనే ఉంటారు. మీ ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తూనే ఉంటుంది. మీకు కూడా ఒక విలువ ఉందండి. కాబట్టి మిమ్మల్ని మీరు శ్రద్ధగా చూసుకోవాలి. ఎప్పుడూ ఓర్పుగా ఉండడం బాధ్యత ఏమీ కాదండి. మనిషి అన్నాక కాస్త అటు ఇటు కూడా అవుతూ ఉంటాం. అలా అని కుటుంబాన్ని గందరగోళం చేసేసుకోమని కాదు. మన మీద మనం శ్రద్ధ చూపించటం స్వార్థము కాదండి, ఇప్పుడు అది అవసరం. కాబట్టి my dear friends, ఈ రోజు నుండైనా మీరు మారండి. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.